ఇక నుంచి మా నాయకులే మాట్లాడతారు. రోజు ప్రెస్ మీట్లు పెట్టి విలేకరుల టైం వేస్ట్ చేయవద్దు, లేదంటే ప్రజల టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లే. ఈరోజు ఫైనల్గా మాట్లాడుతున్నా, నీకు మొగోడివైతే, నీకు దమ్ముంటే, నువ్వు జగన్మోహన్ రెడ్డికి శిష్యుడివైతే దా ప్రెస్ మీట్కి, నీ పాతివృత్యాన్ని నిరూపించుకో. ఎస్, ఒప్పుకుంటా. లేదు రాజీనామా చేసి ఇంటికి పో. ప్రజలకు అవసరమైన వ్యక్తి వస్తారు. నువ్వు ఏ రోజు ప్రజలకు ఉపయోగపడలా అమర్నాథ్ రెడ్డి, నువ్వు ఏ రోజు ప్రజలకు ఉపయోగపడవు, నువ్వు నీ కోసమే బతుకుతావు. రాజంపేటకు జిల్లా కేంద్రం రానప్పుడు ఒక్క రోజన్నా వచ్చి ఇంతమంది రోడ్ల మీద పడి ధర్నాలు చేస్తే ఒక్కడికన్నా నువ్వు సానుభూతి తెలిపావా? ఒక్కడికన్నా సంఘీభావం తెలిపావా? మొత్తం ఆకేపాడు గ్రామం చుట్టూరు పల్లెలు పల్లె కొట్టుకుపోతే ఒక్క రూపాయి అన్నా ఎవరికైనా సాయం చేశావు నీ సొంత డబ్బులతో? కనీసం మేడా మల్లికార్జున రెడ్డి చచ్చిపోయిన వాళ్ళకు కనీసం లక్ష రూపాయలు డబ్బన్నా ఇచ్చాడు, రకరకాలుగా అందరికీ సేవ చేశాడు. కనీసం మీ ఇంట్లోంచి ఒక్క మూట బియ్యం ఇచ్చావు నువ్వు? నువ్వు మీ తమ్ముడు పెద్ద గౌతమ బుద్ధులు, వివేకానందులు, నెలకు నెలకు ఒకసారి మాలేస్తావు. అందరూ అంటారు రాయంపేటలో నిన్న నువ్వు మాలేసిన కారణము పోలీసు వాళ్ళు మీ ఇంటికి వస్తారని. ఎందుకయ్యా స్వామి ఇంత దారుణంగా దిగజారిపోతున్నావు? గొప్పగా బతుకు బా గజపతి, నువ్వు గజపతిలో వంశం కదా, గొప్పగా బతుకు, దిగజారిపోయేది ఏంది? అన్నీ ఆలోచించి మాట్లాడండి. ఏం మాట్లాడినా నన్ను విమర్శించే కొద్దీ మీరు మీ గోతిని మీరు తవ్వుకున్నట్టే. నన్ను ఒకటి మాట్లాడితే నేను పది మాట్లాడతా, ఎవడు భయపడేవాడు లేడు. నీ తాటాకు చెప్పులకు భయపడేవాడు కాదు మేడా విజయశేఖర్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. నువ్వు మేడా కాదు, నీకు మేడా మల్లికార్జునతో సంబంధం లేదు. ఈ గలాటలు పెట్టగా ట్రై చేయకండి మా మధ్య. నేను మేడావాడినే. అవసరమైతే ఈ రాజంపేట ప్రజల కోసం చెడ్డ జరిగితే మేడా మల్లికార్జున రెడ్డి గారిని కూడా ఎదిరించడానికి సిద్ధంగా ఉంటాడు ఈ విజయశేఖర్ రెడ్డి. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. మీరేదో పొరపచ్చాలు తెచ్చి నన్ను మిగతా మేడా వాళ్ళను దూరం చేస్తే ఏమీ కాదు. నేను సింగిల్గానే ఫైట్ చేయగలను, నేనేం భయపడేవాడిని కదా ఆ విషయంలో. ఫైట్ చేసా కూడా, గత రెండు సంవత్సరాలుగా ఫైట్ చేస్తూనే ఉన్నా, ఈరోజు కూడా చేస్తా. ప్రజల కోసం మాట్లాడతా నేను, నా సొంతానికి ఎప్పుడు మాట్లాడాల.